అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఈరోజు మనం గాంధీ గారికి సంబంధించినటువంటి అంశాలను ఒక పోటీ పరీక్షల రీత్యా అతని యొక్క తత్వం, అతను అనుసరించినటువంటి వ్యూహాలు ఏ విధంగా మనం ఇంప్లిమెంట్ చేసుకుని సక్సెస్ సాధించవచ్చో మనం చక్కగా ఈరోజు చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మీకు గాంధీ చరిత్రకు సంబంధించి నేను ఈరోజు పాఠం చెప్పడానికి రాలేదు. అలాగే గాంధీకి సంబంధించిన కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పడానికి కూడా రాలేదు. గాంధీ గారు అనుసరించినటువంటి వ్యూహాన్ని మనం నిత్య జీవితంలో ఒక పోటీ పరీక్షల కోసం ప్రిపరేషన్ చేస్తున్నప్పుడు, అది డిఎస్సి కావచ్చు, లేదా ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, నిజంగా మనం అతను అనుసరించినటువంటి విధానాన్ని, టెక్నిక్స్ని కనుక ఇంప్లిమెంట్ చేసుకోగలిగితే అది నిజంగా మనకు మంచి విజయాన్ని ఇచ్చేటువంటి ఒక గొప్ప మార్గం. అది పోటీ పరీక్షల్లో గాంధీ మార్గాన్ని మనం ఎలాగ ఉపయోగించుకోవాలి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదట మనం గాంధీ గారికి సంబంధించినటువంటి కొన్ని అంశాలు గమనించుకున్నట్లయితే, గాంధీ గారు అంటే స్వతంత్ర పోరాటం అనేటువంటిది ఇండియాలో ప్రారంభించక ముందు కొంతకాలం అతను దక్షిణాఫ్రికాలో ఉండటం జరిగింది. ఆ దక్షిణాఫ్రికాలో కూడా అతడు చక్కగా సక్సెస్ సాధించడం కూడా జరిగింది. అక్కడ ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వాన్ని కూడా అక్కడ ఒప్పించి కొన్ని రాయితీలు, కొన్ని హక్కులు అక్కడ ఉన్నటువంటి నల్ల జాతీయులకు, ఇతర వర్గాలకు కూడా అతను తీసుకురావడం జరిగింది. అంటే ఒక సక్సెస్ఫుల్ పర్సన్ ఎక్కడ దక్షిణాఫ్రికాలో. అక్కడి నుంచి ఆయన ఇండియాకు వచ్చిన తర్వాత ఇండియాలో ఫ్రీడమ్ మూవ్మెంట్ని చాలా జాగ్రత్తగా, చాలా పద్ధతిగా ఆయన ప్రవేశపెట్టడం అనేటువంటిది జరిగింది. ఈ మొత్తం ఈ యొక్క ఫ్రీడమ్ మూవ్మెంట్లో అతను నిర్వహించినటువంటి పాత్ర ఏదైతే ఉంటుందో దాన్ని మనం ఒక పోటీ పరీక్షల్లో ఇంప్లిమెంట్ చేసుకుని దాన్ని అధ్యయనం చేసుకున్నట్లయితే అది మనం తర్వాత మనం అనుసరించబోయేటువంటి మన జీవిత మార్గానికి అది ఎంతగానో ఉపయోగపడుతుంది విద్యార్థులారా. సో ఈ ప్రాసెస్నంతా, ఎందుకంటే గాంధీ గారు స్వతంత్ర పోరాటంలో ఏ విధంగా తన మార్గాల ద్వారా సక్సెస్ అయ్యారు, అదే మార్గాన్ని మనం పోటీ పరీక్షలు ఉపయోగించుకోగలిగితే ఖచ్చితంగా మనం కూడా సక్సెస్ అవుతాం. ఎందుకంటే మహానుభావులు, అటువంటి మహానుభావులు పుట్టినటువంటి నేల మనది. కాబట్టి అతను అనుసరించినటువంటి పద్ధతి ఎలా ఉన్నది, దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేసుకోవాలనేటువంటిది ఇప్పుడు చూద్దాం. గాంధీ గారు చేపట్టినటువంటి ఈ యొక్క స్వతంత్ర పోరాటం అనేటువంటి ఒక అంశాన్ని, అలా అందులో సక్సెస్ సాధించడం అనేటువంటి దాన్ని మనం తీసుకుంటే, ఒక టాస్క్గా మనం తీసుకుంటే అందులో ఒక 5 కోణాల్లో మనం దీన్ని పరిశీలన చేసుకోవాలి. అందులో మొట్టమొదటిది ఏమిటంటే పరిశీలన, అబ్జర్వేషన్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. మనం పోటీ పరీక్షలకు ప్రిపరేషన్ చేస్తున్నప్పుడు కూడా మొదట చేయవలసినటువంటిది పరిశీలన మాత్రమే. అది ఏంటి అనేది ముందు గాంధీ గారి నుంచి వద్దాం. గాంధీజీ గారు ఆల్రెడీ మీకు చెప్పాను, సౌత్ ఆఫ్రికాలో అతను సక్సెస్ అయ్యాడు. అతను అక్కడ భారతీయులకు కానీ ఇతర నల్ల జాతులకు కానీ కొన్ని హక్కులు సాధించాడు. అతను పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి ఒక లాయర్, అలాగే మంచి నాయకుడిగా అక్కడ అందరూ మనల్ని కూడా పొందడం జరిగింది. సో బ్రహ్మాండమైనటువంటి లైఫ్ అక్కడ అతనికి ఉంది. కానీ అతను ఇండియాకు రావటం అనేటువంటిది జరిగింది. అంటే ఒక మంచి బ్యాక్గ్రౌండ్తో, అద్భుతమైనటువంటి బ్యాక్గ్రౌండ్తో అతను ఇండియాకు వచ్చాడు. ఎందుకంటే అప్పటికే సక్సెస్ అయ్యాడు అక్కడ. సో అతను సక్సెస్ చూసే ఇక్కడ ఉన్నటువంటి గోపాలకృష్ణ గోఖలే ఇలాంటి ప్రముఖులందరూ కూడా నువ్వు భారతదేశానికి రావాలి, భారతదేశంలో నువ్వు ఒక ఉద్యమాన్ని చేపట్టాలి అని అనడంతో అతను భారతదేశానికి వచ్చాడు. అంటే భారతదేశానికి వచ్చే నాటికి గాంధీ ఒక సక్సెస్ఫుల్ పర్సన్, అలాగే మంచి స్థాయిలో మంచి పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి. ఎందుకంటే లాయర్గా అక్కడ బోల్డు డబ్బులు కట్టించడం, మంచి పేరు సంపాదించడం, అంటే ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు లేనటువంటి స్థితిలో ఆయన ఉన్నాడు. ఆయన ఇండియాకు వచ్చిన తర్వాత ఫ్రీడమ్ మూమెంట్లో పాల్గొనాలి, పార్టిసిపేట్ చేయాలన్నప్పుడు మొదట ఆయన చేసింది ఏమిటంటే పరిశీలన చేశాడు. ఎంత చక్కగా పరిశీలన చేశాడంటే మొదట ఆయన గమనించి, అంటే నేను దక్షిణాఫ్రికాలో చాలా టాప్ మోస్ట్ లీడర్గా ఉన్నాను, చాలా పేరు ప్రఖ్యాతులు సంపాదించాను, ఇలాంటి ఈగోలు ఏం పోకుండా ఇండియా వచ్చిన తర్వాత ఇండియా పరిస్థితులను అవగాహన చేసుకోవడానికి ముందు అసలు ఇండియా ఏమిటి అనేటువంటిది ఆయన పరిశీలన చేశాడు. ఈ పరిశీలన కోసం అతడు ఇండియా అంతా కూడా పర్యటన చేయడం జరిగింది. ఎందుకంటే ఒక అంశంలో విషయం ఏమిటనేది తెలుసుకోవాలంటే మొదట దాన్ని పరిశీలన చేయాలి. ఇప్పుడు గాంధీజీ గారు మీరు అక్కడ సక్సెస్ అయ్యారు ఇక్కడ ఫ్రీడమ్ మూవ్మెంట్ తీసుకోండి, భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడు అయిపోండి, మీకు ఆ పదవి ఇస్తాం, ఈ పదవి ఇస్తాం, మీరు ఇక్కడి నుంచి రెచ్చిపోండి అని వాళ్ళు అన్నా కూడా ఈయన దాన్ని తీసుకోలేదు. ఎందుకంటే నేను ఇక్కడ వచ్చాను, అసలు నాకేంటో ఇండియా ఏంటో తెలియాలి కదా, ఇండియా ఏంటో తెలియకుండా నేను ఎట్లాగా ఆ టాస్క్లోకి దిగుతాను అని ఆయన 1915లో ఇండియాకు వచ్చాడు. వచ్చిన తర్వాత ముందు అతను పరిశీలన చేశాడు ఇండియానంతా కూడా. ఇండియా అంతా పర్యటించి అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు, ప్రజల యొక్క సాధక బాధకాలు తెలుసుకుని, అలాగా గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా అతడు తన యొక్క రిపోర్ట్స్ అంటే ఆ పరిశీలన ద్వారా ఇండియా ఎలా ఏమిటి అనేటువంటి తెలుసుకున్నాడు. అంటే అతడు తర్వాత చేపట్టబోయేటువంటి ఉద్యమానికి గ్రౌండ్ వర్క్ సిద్ధం చేసుకున్నాడు అనమాట. అంతే తప్ప గుడ్డెద్దు చేలో పడ్డట్టు దిగిపోలేదు అతను. ఎందుకంటే ఒక పనిని ప్రారంభించే ముందు, మనం ఒక టాస్క్ ప్రారంభించే ముందు దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం తెలుసుకోవడం అనేటువంటిది ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. సో గాంధీ గారు చేసింది కూడా అదే కదా, పూర్తి సమాచారం తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఏం చేయాలి? ఇండియా మరి చాలా పెద్ద దేశం కాబట్టి ఇండియా అంతా కూడా పర్యటన చేశాడు. చేసి అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు, అక్కడ ఉన్న పరిసరాలతో, అక్కడ ఉన్న సమస్యలు, సాధక బాధకాలు విని మొత్తానికి ఓకే అని ఒక అవగాహన రావటం అనేటువంటి జరిగింది. సరే, ఇక్కడ మనం తీసుకున్నట్లయితే మన పోటీ పరీక్షల రీత్యా దీన్ని మనం మాట్లాడుకున్నట్లయితే మనం ఒక పోటీ పరీక్షకు మనం పోతున్నామంటే అది డిఎస్సి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి. మొదట ఆ పరీక్షకు సంబంధించినటువంటి అంశాలను చాలా జాగ్రత్తగా స్టడీ చేసుకోవాలి. అందులో ఉన్నటువంటి సిలబస్ ఏమిటి, అందులో ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ఏమిటి, అందులో డెప్త్ ఎలా ఉంటుంది, అలాగే అందులో సక్సెస్ అయినటువంటి వాళ్ళతోటి, అందులో ఫెయిల్యూర్స్ పొందినటువంటి వాళ్ళతోటి కూడా మనం మమేకమై అది చేయటం వల్ల మనకేం తెలుస్తుంది అంటే దాని యొక్క మొత్తం ప్రాసెస్ అంతా, దాని యొక్క స్ట్రక్చర్ అంతా తెలుస్తుంది. మీరు డిఎస్సి exams కోసం ప్రిపరేషన్ చేస్తాం అనుకుంటారు. ఇప్పుడు తెలంగాణలో డిఎస్సి అయిపోయింది, మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటారు, కొత్త వాళ్ళు ఉంటారు, అలాగే కొంచెం ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళందరూ మొట్టమొదటి చేసుకోవాల్సింది ఏంటంటే పరిశీలన అనేటువంటిది చేసుకోవాలి. అంటే ఆ డిఎస్సి యొక్క ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, క్వశ్చనింగ్ ఎలా ఉంటుంది, అందులో ఉన్నటువంటి సబ్జెక్ట్ ఎలా ఉంటున్నాయి, ఇదంతా పరిశీలన చేసుకోవాలి. దీనికోసం మనం ఏం చేయాలి, డిఎస్సిలో సక్సెస్ అయినటువంటి వాళ్ళతోటి, అలాగే డిఎస్సిలో ఒక మార్కు, 2 మార్కులు, హాఫ్ మార్కులతో మిస్ అయిన వాళ్ళని కూడా మనం టచ్ చేయాలి. వాళ్ళ దగ్గర కూడా చాలా నాలెడ్జ్ ఉంటుంది. అంటే వాళ్ళందరినీ ఇంటరాక్ట్ అవ్వటం వల్ల, వాళ్ళతో కలిసిన వల్ల మనకి ఆ పరీక్ష ఏమిటి అనేటువంటిది ఖచ్చితంగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే మనం డిఎస్సి ఎగ్జామ్ రాయాలి, కొట్టాలనుకుంటున్నాం. కొట్టాలనుకునేటప్పుడు మొదట దాని యొక్క బ్యాక్గ్రౌండ్ ఏమిటి అనేటువంటిది తెలుసుకోవాలి. అదే పరిశీలన. గాంధీ కూడా అలాంటి పరిశీలన చేసి ఇండియా యొక్క విధానం ఎలా ఉంది, ఇండియా పరిస్థితి ఎలా ఉంది అనేటువంటిది గ్రౌండ్ నుంచి కూడా రిపోర్ట్ తీసుకోవడం అనేది జరిగింది అక్కడ. రైట్. రెండోది చూస్తే పరిశోధన. సో పరిశీలన అయిపోయిన తర్వాత అతను చేసినటువంటి పని పరిశోధన. ఎందుకంటే ఇండియా అంతా పరిశీలన చేశాడు. పరిశీలన చేసిన తర్వాత కొన్ని లోపాలు, వ్యవస్థలో ఉన్నటువంటి కొన్ని లోపాలు కానీ, కొన్ని సమస్యలు కానీ, కొన్ని ఇబ్బందులు కానీ, ప్రజలు పడుతున్నటువంటి అనేక రకాల రుగ్మతలు కానీ, మూఢాచారాలు కానీ, ఇలాంటి ఎన్నో అతను తన యొక్క పరిశీలన ద్వారా కనుగొన్నాడు. కనుగొన్న తర్వాత ఏం చేయాలి అంటే పరిశోధన చేయాలి. పరిశోధన అంటే ఒక సమస్య ఉంది, ఆ సమస్యకి ఎటువంటి పరిష్కార మార్గాలు మనం కనిపెట్టాలి. సో ఎలా అనుసరిస్తే మనం ఇందులో సక్సెస్ అవ్వచ్చు, ఏ మార్గం అక్కడ బాగుంటుంది. సో మన దేశంలో ఉన్నటువంటి కుల వ్యవస్థ ఉంది, దాన్ని ఎట్లాగ మనం నివారించుకోవచ్చు, ఎట్లా దానికి ఎటువంటి విధానాలు అనుసరించాలి. సో మనకంటే బ్రిటిష్ వాళ్ళు బలంగా ఉన్నారు, వాళ్ళని ఎలా ఎదుర్కోవాలి. ఆల్రెడీ ఇప్పటికే చాలామంది పోరాడున్నారు, మితవాదుల యుగం నడిచింది, అలాగే ప్రస్తుతం అతివాదుల యుగం నడుస్తుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో బ్రిటిష్ వారు అనేటువంటి ఒక పెద్ద ఒక భూతాన్ని మన దేశం నుంచి తరిమివేయాలంటే ఎటువంటి పనులు చేయాలి. సో భారతదేశంలో ఉన్నటువంటి సమస్యలు ఏమన్నా, సమస్యలకు సంబంధించిన పరిష్కారాలు ఎలా చేయాలి, మూవ్మెంట్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటిది ఆయన పరిశోధన అనేటువంటిది చేసుకోవడం జరిగింది. నేను చెప్తున్నాను కదా, ఏదో నా వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంది కదా అని వెంటనే అతను దూకేయలేదు, ఇవన్నీ స్టడీ చేసుకున్న తర్వాత వెళ్ళేది. సో మీలో కూడా చాలామంది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బ్రహ్మాండంగా ఉన్న వాళ్ళు ఉంటారు. అంటే ఒక జాబ్ చేస్తూ దాన్ని రిజైన్ చేస్తూ, లేదా ఒక టాస్క్లో మంచి నాలెడ్జ్ ఉండి ఆ నాలెడ్జ్తో కొట్టేద్దాంలే అన్నటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అంటే గ్రూప్ 2 ప్రిపేర్ అయిన జ్ఞానంతో ఉంటారు కొంతమంది, లేకపోతే ఇంకో సివిల్స్ ప్రిపేర్ అయిన వాళ్ళు ఉంటారు, ఇంకొకరు ఉంటారు. అంటే పూర్తిగా మాకు సబ్జెక్ట్ ఉంది కదా, ఆ డిఎస్సి మాకు ఇట్లే అన్నట్టుగా వచ్చేసి రాసేస్తామంటే అయ్యేటి పని కాదు. ఎందుకంటే దేనికి ఉండే ప్రామాణికత, దేనికి ఉండే సమస్యలు, దేనికి ఉండే ఇబ్బందులు అనుకుంటాయి.
సివిల్స్కి ఉండే స్థాయిలో డిఎస్సి ఉండకపోవచ్చు, కానీ దీని కథ దీనిదే, దాని కథ దానిది, సీత కష్టాలు సీతకుంటే పీత కష్టాలు పీతకుంటే అన్నట్టుగా. సో అటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు ఏమి ఉండకూడదు. మనం ఒక టాస్క్లోకి దిగామంటే మనం జీరో అన్నక్కడి నుంచి మొదలుపెట్టినప్పుడు మాత్రమే మనకు సక్సెస్ అనేటువంటిది దాని పక్కన ఒకటి పక్కన రెండు వచ్చి 100% సక్సెస్ అనేది సాధించబడతాం విద్యార్థులకు, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇక్కడ గాంధీ గారు కూడా పరిశీలన చేసిన తర్వాత ఆ సమస్యలకు ఎటువంటి చేయాలి, ఏం చేయాలి అనేటువంటిది పరిశోధన చేశాడు. ఇప్పుడు మనం ఒక ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఒక పోటీ పరీక్షల పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకున్నప్పుడు మనం చక్కగా ఇప్పుడు డిఎస్సి గురించి మాట్లాడుకుంటే డిఎస్సికి సంబంధించి మనం పరిశీలన చేసి అందులో ఏ సబ్జెక్టులు ఉంటాయి ఏంటి అనేది మనం తెలుసుకున్న తర్వాత ఒక్కొక్క సబ్జెక్ట్ని ఏ విధంగా మనం నేర్చుకోవాలి, ఎలా నేర్చుకుంటే మనకు అది మంచిగా గ్రిప్ వస్తుంది, దానికి అనుసరించవలసిన పద్ధతులు ఏమున్నవి, ఇవన్నీ మనం పరిశోధన చేసుకోవాలి. ఆ పరిశోధన ఎలా చేసుకోవాలి చెప్పాను కదా, ఇతరులతో మాట్లాడటం ద్వారా కానీ, ఇంకొక మార్గం ద్వారా కానీ, లేదా కొద్ది రోజులు దాన్ని మనం నిర్వహించడం ద్వారా, అంటే ఒక హిస్టరీ మనం చదవడం ద్వారా అందులో ఉండేటువంటి సాధక బాధకాలు మనకు తెలిస్తే ఎలా చదివితే బాగుంటుంది అనేటువంటిది తెలుస్తూ ఉంటుంది. అలాగే ఇంకా మనం ఒక జాగ్రఫీ కానీ ఇంకోటి కానీ దాని మీద మనం పరిశోధన చేయాలి. దాని మీద ఇతరత్ర పుస్తకాలు కానీ ఇతరత్ర అంశాలు కానీ ఒక రిఫరెన్స్ లాగా దానికి సంబంధించిన అన్ని అంశాలను మనం క్రోడీకరించుకుని పరిశోధన చేయాలి. ఎలా వెళ్ళాలి, ఏ మార్గం ద్వారా మనం దీన్ని మనం చేసుకోవాలంటే ఒక పరిశోధన అంటే ఒక లైన్ మ్యాప్ అనేటువంటిది మనం ఇక్కడ సిద్ధం చేసుకోవాలన్నమాట. ఎందుకంటే తర్వాత జరగబోయే దానికి మనం ఈ పరిశోధన అనేది చేయకుండా ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అనేటువంటిది సాధించలేం. సో గాంధీ గారు కూడా పరిశీలన అయిపోయిన తర్వాత ఎలా సక్సెస్ సాధించాలి, ఏ మార్గాలు అనుసరించాలి అనే దాని మీద పరిశోధన చేసుకుని కొన్ని ఆయుధాలను అక్కడ సిద్ధం చేసుకోవడం జరిగింది. అలాగే మనం కూడా ఒక డిఎస్సి ఎగ్జామినేషన్ ప్రిపరేషన్ చేస్తున్నప్పుడు కానీ ఇంకోటి కానీ మనం ఆ ఎగ్జామ్ ఏంటో మనం తెలుసుకున్న తర్వాత దాన్ని ఎలా సాధించాలి, ఏ మార్గాల ద్వారా సాధించాలి అనే దాని మీద కొన్ని పరిశోధనలు చేసి కొన్ని అస్త్రాలు హస్తశాస్త్రాలు అన్నిటి కూడా మనం సిద్ధం చేసుకోవాలి విద్యార్థులారా. ఇక తర్వాత గాంధీ గారు చేపట్టినటువంటి మరొక అంశం ఏంటంటే ప్రతిక్షేపించడం. అంటే పరిశీలన చేసి కొన్ని అంశాలను అతను ఒక టాస్క్ను తయారు చేసుకున్నాడు. తయారు చేసుకున్న తర్వాత వాటిని ఇంప్లిమెంట్ చేయాలి. ఇంప్లిమెంట్ అనేటువంటిది ఎలా చేయాలి? ఒకేసారి పెద్ద టాస్క్ చేసేసుకుని నేను పెద్ద ఉద్యమం చేసేస్తున్నాను బ్రిటిష్ వారికి వ్యతిరేకంగానే ఆయన ఏం పోలేదు. ముందట చిన్నగా ఒక నూలు మిల్లు కార్మికుల సమ్మె కానీ, ఇతరత్ర చిన్న చిన్న అహ్మదాబాద్లో జరిగినటువంటి చిన్న చిన్న కార్మికుల సమ్మె కానీ, నీళ్ళు మందు తిరుగుబాటు కానీ, ఇలాంటి వాటి మీద చిన్న చిన్ని ఆ టాస్కులు తీసుకుని వాటి మీద అతడు ఈ యొక్క తన పరిశోధన ద్వారా కనిపెట్టినటువంటి విధానాలను ఇంప్లిమెంట్ చేశాడు. అర్థమైందా? అంటే అతను సత్యం, సత్యాగ్రహం, అలాగే అహింస ఇటువంటి కొన్ని కొత్త వెర్షన్స్ తీసుకున్నాడు ఆయన. వాటి గురించి మనం మాట్లాడదాం. కొత్త వెర్షన్ తీసుకున్న తర్వాత వెంటనే పెద్ద టాస్క్ మీద అతను ప్రయోగించలేదు. ఎప్పుడైనా చూడండి, ప్రయోగం అనేటువంటిది ఒకేసారి పెద్దదాని మీద చేయరు కదా, చిన్నదాని మీద చేసి తర్వాత పెద్ద వాటికి ఇస్తారు, అంతే కదా. మానవుడికి సంబంధించిన మందులు తయారు చేసిన, ఇంకోటి తయారు చేసిన, ఏం తయారు చేసినా ఫస్ట్ చిన్న దాని మీద ప్రయోగిస్తారు, తర్వాత పెద్ద దాని మీద తీసుకో. అలాగే గాంధీ కూడా ఏం చేశాడంటే అతను తీసుకున్నటువంటి ఆయుధాలు, వెపన్స్ ఏదైతే ఉన్నదో సత్యం, అహింస, సత్యాగ్రహం అనేటువంటి ఆయుధాలు ఏమైతే ఉన్నాయో వాటిని మొదట చిన్ని చిన్ని మూమెంట్స్ మీద అతను తీసుకోవడం జరిగింది. చరిత్ర చదివిన వాళ్ళకి తెలుసు కదా మీకు, గాంధీ చేపట్టినట్టు మొదటి ఉద్యమాలు చిన్న చిన్న ఉద్యమాలకి అతను వాటిని ఇంప్లిమెంట్ చేశాడు. ఇంప్లిమెంట్ చేసి ఒక్కసారి అతను ప్రతిక్షేపించడం ద్వారా అది ఎలా ఉంటుంది, సక్సెస్ అవుతుందా ఫెయిల్యూర్ అవుతుందా అనేది అతనుగా దాన్ని ప్రయోగం చేశాడు అనమాట. ఎప్పుడైతే ఆ యొక్క మూమెంట్స్లో, చిన్న చిన్న మూమెంట్స్లో సక్సెస్ సాధించాడో, పర్వాలేదు, మనం అనుసరించినటువంటి వ్యూహం కరెక్టే అనమాట అని ఒక నిర్ణయానికి వచ్చాడు. సేమ్ యాజ్ it ఈజ్గా మనం కూడా ఒక కాంపిటేటివ్ exams కి మనం ప్రిపరేషన్ చేస్తున్నప్పుడు కొన్ని వెపన్స్ అంటే ఇక్కడ మంచి మంచి పుస్తకాలు అనమాట. ఇప్పుడు డిఎస్సికి సంబంధించి మంచి పుస్తకాలు అంటే ఏంటి? తెలుగు అకాడమీ పుస్తకాలు, 6వ తరగతి నుంచి చక్కగా ఇంటర్మీడియట్ వరకు తెలుగు అకాడమీ పుస్తకాలు, అలాగే బీఈడీకి సంబంధించినటువంటి మెథడాలజీ బుక్స్, పాతది కొత్తది ఇలాగ అన్నీ చదవాలని మనం పరిశోధన ద్వారా తెలుసుకుంటాం కదా, మాలాంటి వాళ్ళు చెప్తూ ఉంటారు. సో అవన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత అప్పుడు మనం ఏం చేయాలి, వాటిని మనం చదవడానికి మనం ప్రయత్నించాలి. ఇక్కడ మనం అంటే ఒకేసారి మనం చదివేయకూడదు, అన్ని యూనిట్లు ఒకేసారి చదవద్దు, మొత్తం చరిత్ర అంతా 12 యూనిట్లు ఒకేసారి చదవద్దు అని కాదు, చిన్నగా మొదలు పెట్టాలి. చిన్నగా చిన్న టాస్క్ తీసుకొని చక్కగా 6వ తరగతిలో చిన్న ఒక జాగ్రఫీ అంశం, ఒక 6వ తరగతిలో ఒక హిస్టరీ అంశం, 6వ తరగతిలో ఇంకొక అంశం, అలా తీసుకుని మెల్ల మెల్లగా స్టడీ చేసుకుంటూ ఒక టాపిక్ మనం చదివిన తర్వాత అందులో మనకు బాగా వచ్చిందనుకో, అమ్మ సో ఆల్రెడీ మనం పరిశోధన చేసి పరిశీలన ద్వారా కొన్ని అంశాలు తెలుసుకున్నాం కదా, ఇలా చదివితే బాగుంటుంది, అలా చదివితే బాగుంటుంది అని మాలాంటి వాళ్ళు చెప్తారు కదా, ఆ టెక్నిక్స్ అన్నీ మనం చిన్న అంశాల మీద ఇంప్లిమెంట్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు నేను ఏదో ఒకటి చెప్తాను, అది మీ బాడీ లాంగ్వేజ్కి సెట్ అవ్వకపోవచ్చు, లేకపోతే మీరు మాట్లాడినటువంటి వ్యక్తులు, కొట్టినటువంటి వ్యక్తులు ఉంటారు, వాళ్ళు ఏదో చెప్తారు, నేను ఇలా అనుసరించాను, ఇలా వెళ్ళాను, ఇలా చేశాను, ఇలా అని. వాళ్ళ బాడీ లాంగ్వేజ్కి అది పనిచేసి ఉండొచ్చు, కానీ మన బాడీ లాంగ్వేజ్కి మన మెంటాలిటీకి అది పని చేయకపోవచ్చు. అందుకని మనం ఏం చేయాలి, ఎవరో చెప్పింది గుడ్డుగా ఫాలో అయిపోకుండా మొదట దాన్ని చిన్న అంశాల మీద పెట్టాలన్నమాట. నేను చరిత్ర ఎలా చదివాను అని చెప్తాడు ఎవడో మన ఫ్రెండ్, లేదా సార్ నాలంటాడు ఎవడో చెప్తాడు. చెప్పిన తర్వాత సరే సార్ చెప్పింది మనం గుడ్డుగా పోకూడదు కదా, అందుకని ఏం చేయాలి, చిన్నగా ఒక 6th class text book తీసుకుని దాన్ని చదివేటట్టు ప్రయత్నం చేయాలి. 7th class text book తీసుకుని అది ఇంప్లిమెంట్ చేయాలి. అలా చదివినప్పుడు అందులో మీకు ఈజీగా వస్తుంది అనుకో, రైట్ ఇదేదో బాగుందని చెప్పి వెంటనే మిగతా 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 అన్నిట్లు కూడా మనం అప్లై చేసుకోవాలి. సో గాంధీ గారు కూడా చేసింది కూడా అదే, తను అనుసరించినటువంటి విధానాలు పద్ధతుల్ని అతను ప్రజెంట్ చేయగలిగాడు. ఇప్పుడు గాంధీ గారు చూడండి, అక్కడ అతను ఏం కనిపెట్టాడు, సత్యం, శాంతి, అహింస, సత్యాగ్రహం ఇలాంటివి ఒక వెపన్స్కి అతను ఉపయోగించాడు. అసలు నవ్వుతాడు అనమాట ఆ సమయంలో గాంధీజీ గారు ఎలాంటి పట్టుకున్నారంటే, కారణం ఏంటంటే చూడండి, 1914 టు 1900 18 ఈ మధ్యకాలంలో వరల్డ్ వార్ 1 జరిగింది. ఆ తర్వాత గాంధీ గారి టైంలోనే 1939 నుండి 1945 మధ్యన వరల్డ్ వార్ 2 జరిగింది. ప్రపంచ యుద్ధాలు, ఎటు చూసినా రక్తపాతం, ఎటు చూసినా అదే. ఇంక ఆయుధాల ద్వారానే అన్నీ వస్తాయి. రక్తపాతం సృష్టింతే కానీ, ఒక విప్లవం వస్తేనే కానీ వ్యవస్థ మారదనేటువంటి ఒక ధోరణితో ప్రపంచమంతా ఉన్న దశలో ఒక ట్రెండ్ నడుస్తుందన్నమాట. కానీ గాంధీజీ గారు ఆ ట్రెండ్ను ఫాలో అవ్వలేదు. ఈయన ట్రెండ్ సెటర్ కదా. సో అలాంటి ఫాలో అయితే మనం గాంధీజీ గారిని చెప్పుకునేటోళ్ళం కాదు. ఈయన అలాంటి రక్తపాతం, అలాంటి హింస, మనుషుల్ని చంపడం, ఇలాగ మూకుమ్మడిగా అనేటువంటి దాని మీద కాకుండా కొత్త వెపన్స్ తీసుకున్నాడు అతను. శాంతి, అహింస, సత్యాగ్రహం. అసలు బుర్ర ఉందా అనిపిస్తుంది, కానీ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అందరు వెళ్ళే దారిలో పోకుండా ఇతను సెపరేట్ దారి తీసుకున్నాడు. ఈయన కాలంలో ఒక హిట్లర్ దుర్మార్గుడు, ముస్సోలిని ఇంకో దుర్మార్గుడు, స్టాలిన్, వీళ్ళందరూ కూడా రక్తపాతం సృష్టించినటువంటి నియంతలు. అలాంటి పొజిషన్లో, అలాంటి టైంలో ఇతడుండి వేరే మార్గంలోకి వెళ్ళాడు. వేరే మార్గంలోకి ఎందుకు వెళ్ళాడు? ఈయన ఉత్తినే వెళ్ళలేదు, వేరే మార్గంలోకి ఎందుకు వెళ్ళాడు అనేది కూడా తెలుసుకోవాలి మీరు. పరిశోధన చేశాడు, పరిశీలన చేశాడు, పరిశోధన చేశాడు. పరిశోధన ద్వారా తెలిసిందేంటి? బ్రిటిష్ వారు మనకంటే బాగా పవర్ఫుల్, మనకంటే బాగా శక్తివంతులు. సో వాళ్ళతో మనం డైరెక్ట్ విప్లవం, డైరెక్ట్గా అటాక్ ఇస్తే ఖచ్చితంగా మనకి ఇబ్బందులే వస్తాయి, వేలాది మంది చనిపోవాల్సి ఉంటుంది, రక్తపాతం అవుతుంది. కాబట్టి వీళ్ళని మెప్పించి ఒప్పించి మన వైపు తిప్పుకుంటూ చక్కగా ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటి ఒక కాన్సెప్ట్ అతను వచ్చాడు. అంత బలమైనటువంటి వ్యక్తులతోటి మనం పోరాడాలంటే అంత తగ్గ వెపన్స్ కూడా మనకు లేవు. మరి లేనప్పుడు మనం ఎలా పోరాడతాం? వాళ్ళేమో కొండంత ఎత్తులో ఉన్నారు, మనమేమో ఇంతగా ఉన్నాం. మనం మన దగ్గర ఉన్నటువంటి వెపన్స్, చిన్న చిన్న వెపన్స్తో వాళ్ళు పోరాడలేం. సో వాళ్ళు అప్పటికే శక్తివంతులు, ప్రపంచ శక్తిలో ఉన్నటువంటి వాళ్ళతోటి మనం పోరాడాలంటే ఎలా చేయాలి? అందుకని వాళ్ళతో పోరాడటానికి వేరే మార్గాన్ని అనుసరించాడు. అదే శాంతి, సత్యాగ్రహం, అహింస ఇలాంటి టెక్నిక్స్ అతను ఫాలో అంటే కొత్తగా ఆలోచించాడు. ఇక్కడ మీరు ఎందుకు చెప్తున్నారంటే కొత్తగా ఆలోచించాడు అతను, అందుకే సక్సెస్ అయ్యాడు. అందుకే ఈ ప్రపంచం బతుకున్నంత వరకు కూడా గాంధీ గురించి మనం మాట్లాడుకుంటాం, అలా నడుస్తూ ఉంటుంది. ఎందుకంటే కొత్త ట్రెండ్ని అతను సృష్టించుకున్నాడు, కొత్త వెపన్స్ అనుసరించాడు. అలాగే పోటీ పరీక్షలు మనం పోయేటప్పుడు కూడా మనం మిగతా వాళ్ళకి మిగతా వాళ్ళు అనుసరించినట్టుగా కాకుండా మీ స్టైల్లో కొత్తగా మీరు ఆలోచించుకోగలగాలి, కొత్తగా మీరు దాన్ని అర్థం చేసుకోగలగాలి, కొత్త వెపన్స్ తయారు చేసుకోవాలి, డిఫరెంట్గా ఆలోచించాలి. అప్పుడే మనకు ఒక అర్థవంతమైనటువంటి అభ్యాసనమైనటువంటి సాగుతుంది. అలాగే మనం సక్సెస్ఫుల్గా మనం అందులో ముందుకు వెళ్తాం. అందరూ వెళ్ళేదారులు మనం వెళ్ళకుండా కొత్తగా వెళ్ళాలి. ఆ కొత్తగా గుడ్డుగా వెళ్ళమని కాదు, ఎందుకంటే మనం గుడ్డుగా వెళ్ళాం, ఆల్రెడీ పరిశీలన చేసి పరిశోధన చేస్తున్నాం కాబట్టి అది ఇక్కడ మనం గ్రహించుకోవాల్సింది. ఓకేనా విద్యార్థులారు, ఇప్పుడు మనం చదువుతున్నామంటే ఆ చదివే విధానంలో కూడా కొత్తగా ప్రయత్నించాలి, కొత్త కొత్త మనం నేర్చుకోవాలి. అలాంటి ప్రయత్నం మనం చేసినట్టయితే ఖచ్చితంగా మనకి అనేటువంటి సక్సెస్ అనేటువంటిది వస్తుంది. ఇక తర్వాత గాంధీ గారి గురించి మాట్లాడుకుంటే ఆ తర్వాత నాలుగోది ప్రయత్నించడం. సో అతను పరిశీలన, పరిశోధన అతను ద్వారా కనిపెట్టినటువంటి వెపన్స్ ఏదైతే ఉన్నాయో శాంతి, అహింస, సత్యాగ్రహం అనేటువంటి ఒక బలమైనటువంటి ఆయుధాలను అతను తీసుకుని పరిశోధన చేసిన తర్వాత అందులో కొంచెం సక్సెస్ అయిన తర్వాత అప్పుడు ఏం చేశాడంటే ఫుల్గా ప్రయత్నించాడు అనమాట. అంటే అతను అలాగా 1915 మొదలైనటువంటి ఆయన యొక్క ప్రయాణం ఇండియాలో 1920లో అతను ఫుల్ మూమెంట్ అనేటువంటి సహాయ నిరాకరణోద్యమం అనేటువంటి అప్పుడు స్టార్ట్ చేశాడు. సక్సెస్ కూడా అది బాగా అయ్యింది కూడా. అంటే అంతకుముందు ఇవన్నీ కూడా చేసుకుంటూ వచ్చాడు. అలా ప్రయత్నించడం అనేది ప్రారంభమైంది అనమాట ఇక్కడ. అంటే ఇక్కడ ఇదేమీ లేకుండా డైరెక్ట్గా దక్షిణాఫ్రికా వచ్చిన తర్వాత ఆయన ప్రయత్నాలు మొదలెట్టలేదు. ఇవన్నీ అయిన తర్వాత అప్పుడు అతను ప్రయత్నం మొదలెట్టాడు. అంటే మనం ఒక పోటీ పరీక్షలకు వెళ్తున్నామంటే దాని గురించి సమగ్రంగా తెలుసుకున్న తర్వాత ఏంటి దాని కార్నర్ ఏంటి, అన్ని కార్నర్స్ను మనం అవగాహన చేసుకున్న తర్వాత అప్పుడు మనం ప్రిపరేషన్ అనేటువంటిది బలంగా ప్రయత్నించాలి. ఈ ప్రయత్నం ఎలా ఉండేది గాంధీజీ గారిది అంటే కొన్ని ఉదాహరణలు మనం చెప్పుకోవచ్చు. మొండి పట్టుదల, మొంకు అనమాట. ఇంక అతను అనుకున్నది చేయవలసిందే. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా, ఎవరు ఎన్ని విమర్శించినా తిట్టినా పడ్డాడు. అలాగే అనుకున్న దాని మీదే నిలబడ్డాడు. సహాయ నిరాకరణ ఉద్యమం స్టార్ట్ చేశాడు. ఉవ్వెత్తున లేచింది ఆ ఉద్యమం. నిజంగా అది జరుగుంటే మనకి 23, 24 ఫ్రీడమ్ వచ్చేటిదేమో, అంతలాగా ఉవ్వెత్తున లేచింది. కానీ చిన్న సంఘటనతోటి అతను ఆ ఉద్యమాన్ని ఆపేశాడు. అంటే ఒక 22 మంది పోలీసులు చనిపోయారు అనేటువంటి ఒక కారణం, ఇండియన్స్ అహింస వైపు లేరు, హింస వైపు వెళ్ళిపోతున్నారనే ఉద్దేశంతో దాన్ని ఆపేశారు. ఆపేసాడు, అందరూ తిట్టారు అతన్ని. కానీ అతను నేను ఒక సిద్ధాంతాన్ని నమ్మను, దాని మీదే ఉంటాను, మీరు ఏమనుకుంటే అనుకున్నాకు అనవసరం, నేను అహింస మార్గంలో వెళ్తున్నాను, మీరు హింస వైపు పోతున్నారు, అది నాకు నచ్చలేదు, that's it, నేను ఆపేశాను. అది నచ్చలేదు అందరికి, ఈవెన్ నాకు కూడా నచ్చలేదు. నేను అప్పుడు ఆ సమయంలో నేను కూడా నచ్చి ఉండకపోవచ్చు. కానీ మనకు నచ్చిందా లేదా అనేది కాదు ఇక్కడ, మన వేరే చరిత్రలో ఉండే లోటుపాట్ల గురించి మనం మాట్లాడుకోవట్లేదు. ఇక్కడ మనం ఎలాగా అతను అనుకున్న దాని మీద నిలబడ్డాడు, ఎలాగ తను నమ్మినటువంటి సిద్ధాంతాన్ని మీద బేసే అదే పాయింట్ ఆఫ్ వ్యూ ఉన్నాడు అనేది ఇక్కడ మనం పరిగణనలో తీసుకోవాలి. అలాగే ఇంకో ఉద్యమమైన, ఇంకో ఉద్యమమైన, ఏ ఉద్యమమైనా సరే తను ఒక రూట్ మ్యాప్ వేసుకున్నాడు, ఆ రూట్ మ్యాప్లోనే వెళ్ళేవాడు. అది నచ్చిందా అవతలకు నచ్చలేదు అనేది కాదు, తను నమ్మాడు, అందులో నిలబడ్డాడు, అంతే. ఇక్కడ మనం గ్రహించుకోవాల్సింది ఏంటంటే, మీరు డిఎస్సి చదువుతారు, లేకపోతే ఇంకో ఎగ్జామ్ చదువుతారు, లేకపోతే ఇంకో ఎగ్జామ్ చదువుతారు, మీరు ప్రయత్నాలు మొదలు పెడతా ఉంటారు. మొదలెట్టిన తర్వాత ఎవడో ఒకడు వస్తాడు, ఏందిరా నువ్వు చదివేది ఇప్పుడు డిఎస్సి అని ఉంటుందా, మొన్నే కదా ఇచ్చారు డిఎస్సి, అప్పుడు ఇచ్చేస్తారా, ఏంటి పుస్తకాలు వేసి కూర్చున్నావేంటి, ఇంక ఇదో తతంగం అవుతుందా చూడు, మన ఊరు అవతల ఒకడు ఉన్నాడు, అప్పుడే 6 సంవత్సరాల నుంచి చదువుతున్నాడు, ఇంకా రాలేదు అడిగి, గడ్డలు మీసాలు పెరిగిపోయినాయి కానీ ఇంకా రాలేదు, ఇప్పుడు మళ్ళీ నువ్వు మొదలెట్టావా అంటాడు ఒకడు వచ్చి, ఇంకొకడు వచ్చి ఇంకోటి చెప్తాడు, ఇంకొకడు వచ్చి ఇంకోటి చెప్తాడు. ఇలా రకరకాలుగా మనల్ని మార్చడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ గాంధీ గారిని గుర్తుపెట్టుకోవాలి అప్పుడు మనం, అరే గాంధీజీ గారు ఎవరు ఎన్ని తిట్టినా కూడా అదే మార్గంలో నేను వెళ్తాను, మీరు నచ్చితే రండి లేకపోతే పోండి అన్నాడు తప్ప అదే మార్గంలో పోయాడు. సరే ఆయన అలా వెళ్ళినప్పుడు మనం ఎందుకు వెళ్ళాం? ఆయన అంత పెద్ద టాస్క్లో కూడా మహామహులైనటువంటి నెహ్రూ, మహామహులైనటువంటి గొప్ప గొప్ప సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ, అలాగే అంబేద్కర్ కానీ, ఇంకొక నేతాజీ సుభాష్ చంద్రబోస్ కానీ, వీళ్ళందరూ కూడా వ్యతిరేకించిన వాళ్ళే గాంధీ గారిని. మహానాయకులు వాళ్ళందరూ కూడా వ్యతిరేకత అంటే అక్కడ వ్యక్తిగతమైనటువంటి కోపాలు లేవు వాళ్ళకి. అక్కడ ఉన్నటువంటి అప్పుడు అతను అనుసరిస్తున్న వ్యూహం మీద అతనికి నచ్చలేదు, వాళ్ళు వ్యతిరేకించారు. అలాగే కానీ అతను తన టాస్క్ మీద నిలబడ్డాడు. ఇలా ఎంత ఏమను అనుకున్నా సరే అతను అనుకున్నది సాధించేవాడు. దానికోసం మొండిగా తింటం మానేసేవాడు, మొండిగా అలాగే ఉండేవాడు. అంటే నేను చనిపోయినా పర్లేదు, నేను వ్యూహం మాత్రం మార్చను, నా విధానాన్ని మార్చుకోను. అంటే ఎంత కమిట్మెంట్ చూడండి. మరి అంత కమిట్మెంట్ ఉంది కాబట్టి మనం కూడా కనీసం అందులో సగమైన మనం ప్రయత్నించేటప్పుడు నేను చావనైనా చేస్తాను కానీ నేను ఇందులోంచి మారను, ఇదే ఇంకా ఫిక్స్ అంతే. ఇవాళ కాకపోతే రేపైనా సరే నేను అనుకున్న గమ్యం చేరతాను. గమ్యం చేరే వరకు, విజయం పొందే వరకు నా పోరాటం అనేటువంటి కొనసాగుతుంది. అంటే అపజయం అనేది ఉండదు. అపజయం అనేది లేకుండా ఉండాలంటే విజయం పొందే వరకు నా ప్రయత్నం కొనసాగుతూనే ఉంటుంది. That's it, అంతే. సో గాంధీ గారి లాగా మనం కూడా ఒక పనిలో మొదలు పెట్టినప్పుడు, ప్రయత్నం మొదలుపెట్టినప్పుడు బలంగా ప్రయత్నించాలి. ఎంతమంది ఎన్ని రకాలుగా మనల్ని ఇబ్బంది పెట్టినా సరే మనం దాని మీద మాత్రమే నిలబడాలి. ఎన్నో ఇబ్బందులు వస్తాయి, అనేక రకాల ఇబ్బందులు వస్తాయి, అనేక మంది అనేక రకాలుగా చెప్తూ ఉంటారు. కానీ మనం ఒక టాస్క్ని ఎంపిక చేసుకున్నాం, చేసుకునే ముందు ఇవన్నీ చేసాం, పరిశీలన చేసాం, పరిశోధన చేసాం, ప్రతిక్షేపించుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఎందుకు వెళ్ళాలి వెనక్కి? నువ్వు ఏదైనా పని మొదలు పెట్టేటప్పుడు 100 సార్లు ఆలోచించు, ఆ పని చేద్దామా వద్దా చేద్దామని. 100 సార్లు ఆలోచించిన తర్వాత నిర్ణయించుకో. కానీ పని ప్రారంభించేసిన తర్వాత ఇంక దాని గురించి ఆలోచన ఉండకూడదు. 100 ప్రయత్నాలు, 1000 ప్రయత్నాలు, ఎన్నెన్ని ప్రయత్నాలు చేసుకుంటూ ముందుకు పోవడమే. అది ఇక్కడ మనం గాంధీ గారి నుంచి నేర్చుకోవాల్సినటువంటి అంశం. ఇక తర్వాత ఫలితం పొందడం. సో ఎన్ని చేసిన తర్వాత, ఎంత మొండు పట్టుదలగా ఉన్న తర్వాత, ఇంకా మంకు పట్టుదల ఉన్న తర్వాత, చావో రేవో తేల్చుకోవాలనే విధంగా మనం ప్రయత్నాలు చేసిన తర్వాత ఫైనల్గా మనకు వచ్చేది ఏంటి? ఫలితం వస్తుంది. సో గాంధీ గారు ఎంతమంది ఎన్ని ఉద్యమాలు చేసి, ఒక సహాయ నిరాకరణ ఉద్యమం కావచ్చు, ఉప్పు సత్యాగ్రహం కావచ్చు, క్విట్ ఇండియా ఉద్యమం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ప్రజలందరినీ అతను మమేకం చేయగలిగాడు. గాంధీజీ గారికి మిగతా ఉన్నటువంటి లీడర్లకి చిన్న వ్యత్యాసం ఏంటంటే అందరూ గొప్పవాళ్ళు. ఇక్కడ అతను రూట్ లెవెల్కి ఫ్రీడమ్ మూమెంట్ని తీసుకెళ్ళగలిగాడు, ఒక రైతు స్థాయికి తీసుకెళ్ళగలిగాడు, ఒక కూలోడి స్థాయికి తీసుకెళ్ళగలిగాడు, ఒక చిన్న చిన్న పేటల్లోకి తీసుకెళ్ళగలిగాడు. అంటే అదంతా ఎందుకు జరిగింది? అతను అనుసరించిన పద్ధతి, అతని వే ఆఫ్ డ్రెస్సింగ్ కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు. అంటే రూట్ లెవెల్కి అతను పోగలిగాడు. అందుకే అతను ఫలితం అనేటువంటిది పొందగలిగాడు. అతను అనుసరించినటువంటి పద్ధతులు, విధానాల ద్వారా మనకి అనంతర కాలంలో ఫ్రీడమ్ అనేటువంటిది వచ్చింది. అంటే ఫ్రీడమ్ అంటే that means ఇక్కడ ఒక ఫలితం పొందగలిగాం, అతను పొందగలిగాడు, అతను అనుసరించిన వ్యూహం ద్వారా. అతనే కాదు, తను నమ్ముకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఫ్రీడమ్ అనేటువంటిది తీసుకురాగలిగాడు తను అనుసరించినటువంటి మార్గాల ద్వారా. సో ఎంతోమంది ప్రయత్నించిన చివరికి గాంధీ గారి మార్గమే అక్కడ అల్టిమేట్గా నిలిచింది. మిగతా వాళ్ళు అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించారు. కానీ చివరికి ఫ్రీడమ్ వచ్చే నాటికి గాంధీ గారు అనుసరించినటువంటి విధానం మంచిగా సక్సెస్ అయింది, ఫలితం పొందాడు. అంటే ఇక్కడ కూడా మన ప్రయత్నాలు బలంగా ఉండి మండు పట్టుదలగా మనం ఉన్నప్పుడు అద్భుతమైనటువంటి ఫలితం అనేటువంటిది వస్తుంది. ఆ ఫలితం కోసం నిరంతరం శ్రమించాలి. ఎప్పుడో గాంధీజీ గారు 1920, 1915లో ఇండియా వస్తే మరి ఫ్రీడమ్ ఎప్పుడు వచ్చింది మనకి? 1947లో వచ్చింది. అంటే ఈ మధ్యలో అంతా కూడా అతను ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు కదా, ఎక్కడ వెనక్కి వెళ్ళలేదు కదా.
ఎంతోమందితో ఘర్షణ పడ్డాడు, మాటలు పడ్డాడు, అన్నీ పడ్డాడు. సో ఇన్ని చేసిన తర్వాత ఫైనల్గా అతను ఫలితం తీసుకురాగలిగాడు. సో మనం కూడా ఒక పోటీ పరీక్ష వెళ్తున్నామంటే నేను 3 నెలలు చదువుతాను, 2 పుస్తకాలు ముంగటేసి కూర్చుంటాను, అదే చదువుతాను, అదే వస్తాయంటే అయ్యేటి పని కాదు. మనం ఆ ఎగ్జామ్కి సంబంధించి అన్ని రకాల మెటీరియల్, అన్ని రకాల మెటీరియల్ అంటే బయట మెటీరియల్ కాదు, ఓన్లీ టెక్స్ట్ బుక్స్ని దగ్గర పెట్టుకుని మనం చదివినప్పుడు అద్భుతమైనటువంటి ఫలితం అనేటువంటిది మనం పొంది తీరుతాం. నువ్వు ప్రయత్నించేటప్పుడు, ఫలితాలు పొందేటప్పుడు, ప్రయత్నించేటప్పుడు కూడా నీకు ఎంతోమంది పోటీ పడతారు. అప్పుడు గాంధీజీ గారికి ఎలాగైతే ఒక అంబేద్కర్ నుంచి, ఒక సర్దార్ వల్లభాయ్ పటేల్ నుంచి, ఒక నెహ్రూ నుంచి, ఇంకొకరి నుంచి, ఇంకొకరి నుంచి బ్రహ్మాండమైనటువంటి పోటీ నడిచిందో, అలాగే మీకు కూడా పోటీ పరీక్షలు ప్రిపరేషన్ చేస్తున్నప్పుడు బ్రహ్మాండమైనటువంటి వ్యక్తులు మీకు తారసపడుతూ ఉంటారు. కానీ నిలబడాలి, నిలబడి మన సత్తా ఏంటో మనం చూపించుకోవాలి, మనం నిలబడగలగాలి అనేటువంటి ప్రయత్నాలు మనం ముమ్మరంగా చేసినప్పుడు ఖచ్చితంగా మనకి ఫలితం అనేటువంటిది వస్తుంది. ప్రయత్నాలు బలంగా ఉంటే ఫలితం ఆటోమేటిక్గా వస్తుంది విద్యార్థులారా. ఓకే, సో గాంధీ గారి నుంచి మనం పోటీ పరీక్షలు రీత్యా నేర్చుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైన అంశాలు ఇవి. సో నేను ఇచ్చినటువంటి వివరణ, విశ్లేషణ మీకు కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా మీ యొక్క అభిప్రాయాన్ని పోస్ట్ చేయండి. అలాగే మురళీధర్ క్లాస్ రూమ్ అనేటువంటి నా యొక్క ఛానల్ని చూస్తూ ఉండండి. అందరికీ నమస్కారం. జై హింద్.